హాయ్ అందరికీ. ఈరోజు నుండి నేను అప్పట్లో మా స్కూల్లో ఆడిన సాంగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నేను వాడే సాంగ్, పొద్దు పొద్దున్న లేచి పొద్దున్న లేచి మా కంటి పాపల్లారా, పొద్దున్న లేచి మా ఇంటి వెలుగుల్లారా, పాలన్న మరువక ముందే పలక బలపం చేతికిచ్చి, కాలు చెయ్యి ఆడనట్టి కాన్వెంట్లో నా కట్టి పెట్టి, కాన్వెంట్లో నా కట్టి పెట్టి, గాలి వెలుతురు సోకానట్టి చీకట్లోన చదువబెట్టి, చీకట్లోన చదువబెట్టి, మూడేళ్ళన్నా నిండా నీ ముద్దులా బాబు మా కంటి పాపల్లారా, అరవై ఏండ్ల నాటి బొమ్మ కళ్ళ జోడి వచ్చే మా ఇంటి వెలుగుల్లారం, చదువుల మా తల్లి నీవెంత దానివో, మా బ్రతుకులలో నా వెలుగులు నింపే దేవత నీవమ్మో, చదువుల మా తల్లి నీవెంత దానివో.